కష్టమైన నిష్ఠూరమైన ఎక్కడో దిక్కున బ్రేక్ పడింది, గవర్నమెంట్ దృష్టికి పోయింది. ఈ సూపరింటెండెంటో ఈ ఆర్ఎంఓ ఏది చేసే పరిస్థితి లేదు. ఇది గవర్నమెంట్ దృష్టికి పోవాలంటే ఒకటి రెండు రోజులు కూడా బోర్డు ఆపాల. ఆపాలంటే మనం ఇక్కడ కూర్చుంటాము, మాట్లాడతాము, పోతాము. ఆడ కొంతమంది ఉంటారు, ప్రతి క్లస్టర్లో కొంతమంది ఉంటారు వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు. వాళ్ళకు ఫోన్లు చేస్తారు, అన్నా మీకెందుకు ఏమి ఇబ్బంది లేదు, మేము బిడ్డింగ్ జరిపిస్తాం చేపిస్తామంటే వాళ్ళు ఎవరికి ఎంత కొంటారు, మిగతా వాళ్ళందరూ నష్టపోతారు. ఇది ఇట్లా జరుగుతుంది. దీనికి ఏంటంటే మనం ఎవరు కూడా వాళ్ళు పిలిచినప్పుడు పోకుండా, రేపు ఆదివారం, రేపు ఎట్టా బోర్డు ఉండదు. ఈరోజు మొత్తం కూడా కనిగిరి క్లస్టర్ మొత్తం ఆగిపోయిందంటే మీడియా మొత్తం కూడా జరుగుద్ది. ఒకరోజు గ్యాప్ కూడా ఉంది కాబట్టి సోమవారానికి విషయాన్ని అందరికీ తెలుస్తుంది. ఆ రోజైనా పై అధికారులు ఖచ్చితంగా వస్తారు. సోమవారం కాకపోతే మంగళవారం కాకపోతే బుధవారం, ఎప్పుడైనా కానీ మనము తొందరపడకూడదు.
ఎప్పుడోసారి మరి జరగకుండా జరగ
ఓకే,
దాని అందరికీ మీరు కానీ సిద్ధం అవుతే
జరగటానికి లేదుగా.
మేము సిద్ధమే,
అందరూ సిద్ధమే.
సిద్ధమే, మొత్తం సిద్ధమే.
అందరు సిద్ధంగా ఉన్నారు.
దానికి దానికి ముందు మనం సిద్ధం కావాలా.
ఎవరైనా కాదని వాళ్ళు చెప్పండి.
పదిహేను రోజులు ఆగినా ఇబ్బంది లేదు పెద్ద ఆయన, నేను చెప్తున్నా కదా.
నువ్వు కదా, నేను ఉన్న విషయం చెబుతున్నా.
అది
అంతేలే మరి మళ్ళీ
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో
అట్ట కాదుగా, ఒకటి జరప పదిహేను రోజుల వరకు ఛాన్స్ నేను చెప్తున్నా కదా.
ఏమనుకోకుండా తేలద్దుగా.
వాళ్ళు వాళ్ళు జరుపుకుంటారా
ఇప్పుడు ఆ రకంగా మనము మోటివేట్ కావాలా. రైతాంగం వైపున ఇట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో అధికారులు కూడా రైతాంగం వైపున ఉండాలా.
అంతేగా మరి,
అది కూడా అది
అధికారులు లేరు ముందు.
అధికారి బయర్లకు సపోర్ట్ చేస్తావా, రైతుకు సపోర్ట్ చేయలేదు కదా.
కూడా కొరవబడింది ఈడ. అది కూడా ఈరోజు చాలా కొరవబడి రైతుల్నే ఏదో ఒకటి మాట్లాడే పరిస్థితికి అధికారులు, ఉన్నతాధికారులు వచ్చినంటే చాలా దుర్మార్గం. అది తర్వాత రెండో విషయం, ఇది ముందు మనకు రేట్ రావాలా, కొనుగోలు చేయాలా, ఇంకా చేసుకొచ్చి మళ్ళా ఇంటికి తీసుకుపోయేది అనేది లేకుండా ఉండాలా. ఇప్పుడు ఎన్ని రోజులు తొమ్మిదో క్లస్టరా, తొమ్మిదో రౌండ్ జరుగుతుంది.
అంతేగా, మా తొమ్మిది
తొమ్మిదో రౌండ్ జరుగుతున్నా కూడా ఇప్పటికి అసలు కొనుగోలు అనేది పూర్తిగా జరగకపోతే చాలా అన్ని మనము నష్టపోవాల్సిన పరిస్థితి ఉంది.
మార్పే లేదు, దారుణం.
పోయిన సంవత్సరం పది రూపాయలు ఇచ్చిందనుకో, ఈ సంవత్సరం ఇరవై రూపాయలు మన జోబుల నుంచి వాళ్ళు కొట్టేసే పరిస్థితి.
అంతేగా,
అందుకని ఖచ్చితంగా మీరు అలగలపాడు కష్టపడులు అందరూ కూడా గట్టిగా నిలబడతారని మాకు కూడా నమ్మకం ఉంది. ఇప్పుడు గతంలో కూడా మనం చేసాం, చేసి మనం సాధించుకున్న రోజులు కూడా ఉన్నాయి. అందుకని మీరందరూ కూడా ఒకే మాట మీద నిలబడి మన చర్చలు వద్దు, ఏమొద్దు. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు పిలుస్తారు, ఏదో వాళ్ళు మాట్లాడతారు, కొంటామంటారు, ఒక లైన్ కొంటారు, మళ్ళా వదిలేస్తారు.
అయినా కూడా నాలుగు చెప్పులు కొంటారు.
పై అధికారులు వచ్చి మనకు స్పష్టమైన హామీ ఇచ్చేదాకా మనం పొగాకు బోర్డు ఆపుదామా?
ఆపుదాం.
మొత్తం ఆపుదామని చెప్పండి. మొత్తం చేతులు ఎత్తండి.
చేతులు ఎత్తండి.
ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధర, ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధర, ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధర. దించాలి మార్కెట్ పెట్టిన రంగంలోకి, దించాలి మార్కెట్ పెట్టిన రంగంలోకి, కేటాయించాలి పొగాకు లో గ్రేడ్ కొనుగోలుకు రెండు వేల కోట్లు, కేటాయించాలి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి రెండు వేల కోట్లు. ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే నాకు ఈ నడమ ఆరోగ్యం బాగుండంలే.
నువ్వే నిదానంగా చెప్పు. ఆయన ఓర కేకలేసే డౌన్లు లేకపోయినా పోయేస్తాను.
ఎందుకంటే నాగేశ్వరరావు బాబాయ్ చదువుతారు. ఏ తలగొట్టాయినా
ఆయన తలగొట్ట ఆయన.
తెల్ల.